హాయ్, హలో, నమస్తే, welcome to AB channel. మీరు ఎప్పుడైనా ఎర్ర తోటకూర తిన్నారా? నేను నిన్న మార్కెట్కి వెళ్తుంటే ఒక బండి మీద ఒక ఆవిడ ఈ ఎర్ర తోటకూరను అమ్ముతుంది. చూసి చాలా బాగుంది కదా, తీసుకుంటే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తూనే ఆవిడ దగ్గరికి వెళ్ళాను. ఇది ఎలా వండుకుంటారు ఏంటి అని అడిగితే నార్మల్ తోటకూరలానే ఉంటుందండి అని చెప్పింది. వెంటనే ఆలోచించకుండా ట్రై చేద్దామని చెప్పి ఒక 3 కట్టలు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంటికి తీసుకొచ్చి కట్ చేస్తే ఈ విధంగా అయితే ఉంది. నాకు తెలిసి beetroot కి దీనికి ఏదో మంచి రిలేషనే ఉండుంటుంది. ఎందుకంటే సేమ్ బీట్రూట్ వండుతున్నప్పుడు ఆ కలర్ మిగతా వాటి మీద ఎలా డామినేటింగ్గా ఉంటుందో, ఇది వండుతున్నప్పుడు కూడా రెడ్ కలర్ జ్యూస్ అయితే వచ్చింది. అండ్ అలాగే బీట్రూట్కి ఉండే స్మెల్ లైట్గా ఎక్కడో మైల్డ్గా దీనికి కూడా ఉంది. నేను అబ్జర్వ్ చేసినవి అయితే అవి. మీలో ఎవరైనా ఈ తోటకూర ఉంటే ఎగ్జాక్ట్గా ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ గార్డెనింగ్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.